చేబ్రోలు కిరణ్ కుమార్ పై దాడికి యత్నించిన కేసులో అరెస్టైన మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను రెండో రోజు విచారణను పోలీసులు పిలిచారు. గుంటూరు కోర్టు ఆదేశాల మేరకు పోలీసులు గోరంట్ల మాధవ్ను రెండు రోజులు విచారించనున్నారు. నేడు సాయంత్రం తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైల్లో మాధవ్ను పోలీసులు హాజరుపరచాల్సి ఉంది. అయితే పోలీసుల వైఖరి పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. న్యాయస్థానం రెండు రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతి ఇచ్చిన అధికారులు అలసత్వం కారణంగా విచారణ సమయాన్ని వినియోగం చేసుకోవడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. బుధవారం ఉదయమే కస్టడీకి తీసుకోవాల్సి ఉన్న మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు గుంటూరు పోలీసులు అదుపులోకి తీసుకోలేదు. వైద్య పరీక్షలు నిర్వహించిన నల్లపాడు పోలీస్ స్టేషన్ కు తరలించే సరికి సాయంత్రం ఐదు గంటలైంది. మొదటి రోజు పోలీస్ విచారణ కొనసాగలేదు. ఈ రోజు మధ్యాహ్నం వరకు మాత్రమే పోలీసులు కస్టడీలో మాధవ్ను అధికారులు విచారించనున్నారు. చేబ్రోలు కిరణ్ కుమార్ పై దాడికి యత్నించిన కేసులో అరెస్టైన మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను రెండో రోజు విచారించనున్నారు పోలీసులు. గుంటూరు కోర్టు ఆదేశాల మేరకు పోలీసులు గోరంట్ల మాధవ్ను రెండు రోజులు విచారించనున్నారు. నేడు సాయంత్రం తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైల్లో మాధవ్ను పోలీసులు హాజరుపరచాల్సి ఉంది. అయితే పోలీసుల వైఖరి పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు ఫోన్ లైన్ లో అందిస్తారు. నాగేశ్వరరావు, అప్డేట్స్ ఏంటి?
కానీ ఏదైతే చేబ్రోలు కిరణ్ పై దాడికి యత్నించిన కేసులో అరెస్ట్ అయిన మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ అయితే రెండు రోజు విచారించనున్నారు. అయితే పోలీసులు మొత్తంగా దీని గుంటూరు కోర్టు ఆదేశాల మేరకు పోలీసులు గోరంట్ల మాధవ్ ను రెండు రోజులు విచారించనున్న పరిస్థితి నేపథ్యంలో నేడు సాయంత్రం తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైలుకు మాధవ్ను పోలీసులు హాజరుపరచాల్సి ఉంది. అయితే పోలీసుల వైఖరి పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఏదైతే న్యాయస్థానం రెండు రోజుల పాటు పోలీసు కస్టడీకి అనుమతించిన అధికారుల అలసత్వం కారణంగా ఏదైతే విచారణ సమయాన్ని సమయాన్ని సద్వినియోగం చేసుకో చేసుకోవడం లేదని అయితే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మొత్తంగా బుధవారం ఉదయమే ఏదైతే నిన్న ఉదయమే కస్టడీకి తీసుకోవాల్సి ఉన్నప్పటికీ కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు గుంటూరు పోలీసులు అదుపులోకి తీసుకోలేదు. అయితే వైద్య పరీక్షలు నిర్వహించి తదనంతరం నల్లపాడు పోలీస్ స్టేషన్ కు తరలించేసరికి ఆ సాయంత్రం ఐదు గంటలైంది. అయితే మొదటి రోజు పోలీసు విచారణ కొనసాగలేదనేది ఆ తెలుస్తుంది. అయితే నేటి మధ్యాహ్నం వరకు మాత్రమే పోలీసులు ఏదైతే గోరంట్ల మాధవని కస్టడీ కస్టడీలో అధికారులు విచారించనున్నారు. ఏదైతే మొత్తంగా చూసుకుంటే పోలీసులు వైఖరి మొన్న గోరంట్ల మాధవ్ విషయంలోనే పదకొండు మంది పోలీసులు సస్పెండ్ అయిన పరిస్థితి అయితే ఉంది. వారికి సంబంధించి ఏదైతే వాళ్ళ అలసత్వం కారణంగానే వాళ్ళ యొక్క తీరు పట్ల పదకొండు మందిని సస్పెండ్ చేసినట్టు ఉన్నతాధికారులు కూడా చెప్పిన పరిస్థితి. అదే నేపథ్యంలో ఈ రోజు కోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో కోర్టు ఉత్తర్వులను కూడా అమలు పరచలేదనే విధానాన్ని కూడా అధికారులు పరిగణలోకి తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే నిన్న ఉదయాన్నే ఆ విచారణకి స్టేషన్ కి తీసుకెళ్లి విచారించాల్సి ఉండగా ఆ సాయంత్రం వరకు అతన్ని హాస్పిటల్ నుంచి స్టేషన్ కి తరలించేసరికి సాయంత్రం ఐదు అవటం, అలాగే ఈ రోజు ఒక రోజే మళ్ళీ ఒక హాఫ్ ఒక పూటకు మాత్రమే విచారించే అవకాశం ఉంది. కోర్టు కోర్టు పరంగా చూసుకుంటే రెండు రోజులు విచారించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఏదైతే ఉన్నతాధికారులు కూడా ఏదైతే వైసీపీకి పోలీసులు కొమ్ము కాస్తున్నారా, అందుకే నిన్న అంతా లేటుగా వ్యవహరించడం జరిగిందా అనే దాని మీద కూడా ఉన్నతాధికారులు విచారణ జరిపే ఆలోచన ఉన్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. శివాని.